నమస్తే, నేను విష్ణు నాగిరెడ్డి. ఈరోజు మనం మాట్లాడుకునేది మన మినిస్టర్, ఒక మినిస్టర్ ఆవిడ ఒక నిజం చెప్పారు. ఆ నిజంతో పాటు ముందుగా సరే ఆ మినిస్టర్ ఎవరు ఏంటి అన్నది మీరు అబ్జర్వ్ చేయండి. ఈ లోపు మీరు గెస్ చేయండి ఈ మినిస్టర్ ఎవరు. నేను మొత్తం చూపించను, జస్ట్ దించుతా పైకి లేపుతా అంట. ఎవరో చెప్పండి ఈ మినిస్టర్. చెప్పేలోపు ఈరోజు ముందుగా మా ఛానల్ని మా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీరు డౌన్లోడ్ చేసుకొని షేర్ చేస్తారో, లైక్ చేస్తారో, కామెంట్ చేస్తారో, అలానే మీ యూట్యూబ్ ఛానల్స్లో పోస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. No copyright. మాకైతే ఖచ్చితంగా మీరు అందరూ ఎంకరేజ్ చేయండి. చాలా కష్టపడాల్సి వస్తుంది. వాళ్ళలాగా వీళ్ళలాగా భారీగా చేసిన అంతా మా ఓన్ అమౌంట్తో చేసుకుంటున్నాం. వచ్చే సరే తర్వాత మాట్లాడుకుందాం ఆయన్ని. అందరికీ నో కాపీ రైట్. రైట్, ముందుగా ఈరోజు మనకి భారతరత్న ప్రకటించిన పివి నరసింహరావు గారికి మనస్ఫూర్తిగా మా తరపున, మన భారతీయుల తరపున, మన తెలుగువారి తరపున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దాని గురించి తర్వాత మాట్లాడతాను. ముందుగా ఈ ఫోటో ఎవరో గుర్తుపట్టగలరా? పడితే ఆన్సర్ చేయండి. One two three. మీ అందరికి బాగా తెలుసు, ఎప్పుడు అబద్ధాలు మాట్లాడతారు. ఈసారి మాత్రం కంప్లీట్ గా నిజాలు మాట్లాడారు. దించేస్తున్నా, ఫేస్ చూసేస్తారా? One two three. ఇంకా టెన్షన్ గా ఉంది కదా, ఎవరు చెప్పండి. తమ్ముళ్ళు పేరు రాకుండా చూడండి. జిగి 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 జిగ్గు వచ్చేసారు. ఈవిడే మన పర్యటనలు చేసే మినిస్టర్, పర్యాటక శాఖ మంత్రి Andhra Pradesh కి. ఈవిడ ఈరోజు ఒక నిజం చెప్పారు. ఆ నిజం ఏంట్రా అయ్యా అంటే, ఇగో మళ్ళీ పైకి పంపిస్తున్నా. ఎదురా బాబు. ఎస్, దీని మీద మాట్లాడుతూ Roja గారు Chandrababu నాయుడికి అస్సలు సిగ్గే లేదు అన్నారు. ముందుగా Pawan Kalyan వెళ్ళి పొత్తు పెట్టుకుంటాడు, అవసరమైతే అమిత్ షా కాళ్ళు పట్టుకుంటాడు అని ఈ ఫోటోని ఉద్దేశించి చెప్పారు. ప్రజెంట్ Chandrababu నాయుడు గారు ఎక్కడున్నారు? ఢిల్లీలో ఉన్నారు కాబట్టి అమిత్ షా గారిని మీట్ అయ్యారు కాబట్టి కాళ్ళు పట్టుకుంటాడని చెప్పారు. తర్వాత చూస్తే మళ్ళీ మోడీ కాళ్ళు పట్టుకుంటాడు, అవసరమైతే సోనియా గాంధీ కాళ్ళు పట్టుకుంటాడు, ఎవడి కాళ్ళైనా పట్టుకునే సత్తా Chandrababu నాయుడికి ఉంది అంది. దాని ముందు అస్సలు సిగ్గే లేదు Chandrababu నాయుడికి, ఆయన అసలు మనిషే కాదంది. మరి అలాంటి సిగ్గులేని వ్యక్తి దగ్గర Roja రెండు సార్లు సీటు తీసుకొని పోటీ చేసింది.
ఇవాళ చాలా నిజం చెప్పావు Roja. ఎందుకంటే నీకు ఇన్ని రోజులు జ్ఞానం ఎక్కడో ఇంత ఉంది అనే నమ్మకం ఉండేది జనాలకి. నువ్వు సినిమాలు యాక్ట్ చేసావు, జబర్దస్త్లో యాక్ట్ చేసావు, ఎంతో కొంత జ్ఞానం ఉందిలే అనుకున్నారు. కానీ ఈరోజు బయటపడిపోయింది. నువ్వు చెప్పేది నువ్వు నిజమనే అనుకొని చెప్తున్నావు, కానీ నువ్వు నిజమనే అనుకుంటున్నావు, నీ జ్ఞానం ఇంతే కాబట్టి. కానీ అది ఫేక్ అన్న సంగతి నీకు తెలియట్లా. Chandrababu నాయుడు వెళ్ళి అమిత్ షా కాళ్ళు పట్టుకున్నాడు అన్నావు, అది ఫేక్ అని అన్ని సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయింది. మీ వాళ్ళు చేసినట్టున్నారు. ఒరిజినల్ గా పాపం నేను సృష్టికర్త, ఈ సృష్టికర్త ఎవడో వాడికి హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి చాలా ఉన్నాయి. సో ఇలాంటి కళాఖండాలు చాలా ఉన్నాయి. ఈ ఖండాల్లో ఖండం దించారు మనోళ్ళు. దాన్ని నువ్వు ఫేక్ అని తెలియక అమిత్ షా కాళ్ళు పట్టుకున్నాడు, చూశారుగా మీరు మీడియా అంతా అని సిగ్గు లేకుండా మాట్లాడారు. సిగ్గు లేదు Chandrababu నాయుడు కానీ నువ్వు సిగ్గు లేకుండా మాట్లాడావు. సారీ Roja, నువ్వు నిజమే చెప్పావు. ఎందుకంటే నీ జ్ఞానం అది. నువ్వు పర్యటనలు చేయగలవు కానీ పర్యాటకుల్ని పిలిచే సత్తా లేదు నీకున్నా, వాళ్ళకి లేదు. రావాలంటే భయం వేస్తుంది. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళాలంటే రోడ్డు కావాలి, ఆ రోడ్లు ఉండవు. పాపం ఎగురుకుంటా ఎగురుకుంటా వాహనాలు డ్యామేజ్ అయ్యి వెళ్ళలేక పర్యటనలు జరగట్లేదు. నీ తప్పేం లేదు, మీ నాయకుడు తప్పది. సో ఈ ఫేక్ ఇమేజ్ని పట్టుకొని మన రోజారెడ్డి పాపం చూడండి, రోజారెడ్డి ఈ ఫేక్ ఇమేజ్ ని పట్టుకొని Chandrababu నాయుడు సిగ్గులేదు, ఎవరి కాళ్ళైనా పట్టుకుంటాడు అంది. ఇక్కడ ఒరిజినల్ ఇమేజ్ మీరు అందరూ సోషల్ మీడియాలో ఆల్రెడీ చూసినట్టున్నారంటే అసలు ఈ ఒరిజినల్ ఇమేజ్ ఏది? ముందుగా ఒరిజినల్ ఇమేజ్కి వెళ్లే ముందు ఇక్కడ చూడండి, fake alert Chandrababu Naidu touching Amit Shah feet. General గా మన గ్రేట్ ఆంధ్ర వాళ్ళు వాళ్ళు కొంచెం ఎక్కడో YCP కి ఫేవర్ గా మాట్లాడతారు. సో వాళ్ళు కూడా క్లియర్ గా ఇచ్చారు fake alert Chandrababu Naidu touching Amit Shah feet అని. అలాంటి వాళ్ళు ఇచ్చింది కూడా తనకి తెలియనంత గొప్ప నాలెడ్జ్ లో ఉంది చూడండి. ఇది గ్రేట్ ఆంధ్రాలో వచ్చిన ఆర్టికల్, దాని నుంచి మన వాళ్ళు తీసినట్టున్నారు. సో వాళ్ళు కూడా క్లియర్ గా రాశారు. అయినా కూడా మనకు తెలియదు, ఎందుకంటే ఆ జ్ఞానం లేదు మన దగ్గర, మనం అజ్ఞానం కదా. రైట్, ఓకే అనుకుందాం, Chandrababu నాయుడు Pawan Kalyan కాల్లో, లేకపోతే Pawan Kalyan వెళ్ళి అమిత్ షా కాల్లో, వాళ్ళ కాల్లో వీళ్ళ కాల్లో పట్టుకుంటాడు. జగన్ అన్న సింహం సింగిల్ గా వెళ్తుంది, సింహాన్ని మించిన జంతువులు ఏం లేవు, అన్ని జంతువులు అక్కడికి రావాల్సిందే. కానీ మరి Chandrababu నాయుడు కాళ్ళు పట్టుకుంటున్నాడు, జగన్ అన్న ఏం పట్టుకున్నాడు? ఇంకేమైనా పట్టుకున్నాడా జగన్ అన్న? నాకు తెలియదు. మీరు ఒకసారి చూడండి, గతంలో చాలా రైట్, ఇది వచ్చేసి ఒరిజినల్ గా అమిత్ షా అది వంగింది, అక్కడ Chandrababu నాయుడు ఇమేజ్ పెట్టారు కాళ్ళ మీద పడినట్టు, అది అదంతా మనం చూసినాం. ఇది చూడండి, శరద్ పవార్ దగ్గర ఇక్కడ ఎంత అవమానం పడ్డాడు మన జగన్, వంగి వంగి నమస్కారం ఇలా చేయబోయాడు అన్నయ్య గారు, కానీ అది బయటకు వచ్చేసింది. ఆ రోజు ఎంత పా మనకి పరువు పోయిందో తెలుసు. అలానే ఇంకా చాలా మంది పట్టుకున్నారు, మరి ఆయన కాళ్ళు పట్టుకున్నారు ఏం పట్టుకున్నారో తెలియదు. ఇది ఒకసారి చూడండి, ఇక్కడ ఏం పట్టుకుంటున్నాడు ఆయన, చేయి చూడండి కిందకి వెళ్ళింది, ఇంకేమైనా పట్టుకుంటున్నారా? కాళ్ళేగా పట్టుకుంటుంది.
నాకైతే కాళ్ళనే అనుకుంటున్నా, మరి మీకేమన్నా తెలుస్తుందా? కాళ్ళు పట్టుకుంటున్నాడు జగన్ రెడ్డి ఇక్కడ, సారీ మన ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు తేపు వస్తుంది అంటే తొందరలో ఊడిపోతుందా? తేపు వచ్చిందంటే ఊడిపోద్ది. అన్నయ్య సూపర్ అన్నయ్య, నువ్వు నువ్వేం పట్టుకుంటున్నావు నువ్వే చెప్పు. Roja కి సిగ్గులేదా? మోడీది అమిత్ షాది పట్టుకుంటున్నారా అంటుంది. మరి నువ్వేం పట్టుకున్నావు? మోడీ గారిది పట్టుకోవడం తప్పే ఉంది. కాళ్ళు అండి, మోడీ గారి కాళ్ళు పట్టుకోవడం తప్పే ఉంది. ప్రధానమంత్రి హోదాలో ఉన్నప్పుడు పట్టుకోవచ్చు. హోంమంత్రి హోదాలో ఉన్నప్పుడు దేశానికి హోంమంత్రి అంటే ప్రధానమంత్రి గారి తర్వాత ఆ స్థాయి ఉన్న వ్యక్తి. ముఖ్యమంత్రులు ఇరవై ఎనిమిది ముప్పై మంది నలభై మంది యాభై మంది అంటే మన రాష్ట్రాలను బట్టి ఉంటారు. ఎన్ని రాష్ట్రాలు ఉంటే అన్ని ఉంటారు. కానీ హోంమంత్రి దేశానికి ఒక్కడే కదా. సో వాళ్ళ వాల్యూ డిఫాల్ట్గా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ వెళ్ళి అవసరాల రీత్యా అవసరం అయితే రాష్ట్రం కోసం కాళ్ళు పట్టుకున్నా తప్పులేదు. కానీ మీ వాడు పట్టుకుంటుంది కేసుల కోసం పట్టుకుంటున్నాడు. స్పెషల్ స్టేటస్ కోసం పట్టుకున్నాడా? ఎందుకంటే పట్టుకోరు, ఆల్రెడీ మనకి స్పెషల్ స్టేటస్ ఆంధ్రాలో ఉంది కాబట్టి. అదే అండి, ముందు ప్రెసిడెంట్ మేల్లో స్పెషల్ స్టేటస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి స్పెషల్ స్టేటస్ అవసరం లేదు అన్నయ్య, మనకి ఆల్రెడీ ఉంది. వాళ్ళకి సిగ్గులేదు చెప్తుంటారు. ఉన్న స్పెషల్ స్టేటస్ కోసం ఫైట్ చేసేదేంటి చెత్తగాళ్ళు. రైట్. సో Jagan Mohan Reddy గారు దేని గురించి పట్టుకున్నారో ఒకసారి Roja చెప్పాలి. రాష్ట్రాల అభివృద్ధి కోసం పట్టుకున్నారంటే ఖచ్చితంగా మేము కూడా welcome చేస్తాము. సరే, అది పక్కన పెడితే అదండి మన Roja నాలెడ్జ్, మన Roja రెడ్డి గారి నాలెడ్జ్ అది. సో ఆవిడ పచ్చి నిజమే చెప్పింది. ఎందుకంటే ఆవిడ అబద్ధం చెప్తుందని మనం అనుకుంటున్నాం, కానీ ఆవిడికి తెలిసిన నాలెడ్జ్ లో నిజమే చెప్పింది. Roja, నువ్వు అలాగే నిజాలు చెప్తా ఉండు. ఆ Revanth Reddy గారి పివి నరసింహరావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వటం ఇది ఈనాడు పేపర్లో చక్కగా ప్రచురించారు. ఆ దేశ ప్రజలందరికీ గర్వకారణం. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలను పరిపాలించాడు, ఉమ్మడి Andhra Pradesh రాష్ట్రానికి అలానే చెందిన వ్యక్తి, గతంలో మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న మన పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వడం నిజంగా మన Telangana కే కాదు, తెలుగు వారందరికీ కూడా గర్వకారణం, దేశానికి కూడా గర్వకారణం. ఆయన గురించి చాలా మంచి ఆర్టికల్ ఈనాడు వారు రాశారు. అదంతా ఇప్పుడు చదవలేం, తర్వాత మాట్లాడుకుందాం. నిజంగా అయితే చదివి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది మన పివి నరసింహారావు గారి గొప్పతనం, చాలా గొప్పగా చెప్తారు. సరే, కాంగ్రెస్ పార్టీ వారు వారిని అవమానించినా సరే ఈరోజు Revanth Reddy గారు పివి నరసింహారావు గారికి భారతరత్న దేశ ప్రజలందరికీ గర్వకారణమని చక్కటి మెసేజ్ ఇచ్చారు. ఇది బాగానే ఉంది కానండి, ఇంకోటి దాని పక్కన రాశారు, ఇది మన అన్నయ్య మన జగన్ అన్న భారతరత్న గురించి అడిగితే స్పందించలేదట రాశారు ఈనాడు వారికి. నేను సార్ ఒకటి తెలియజేస్తున్నా, ఆయన స్పందిద్దామని నడుచుకుంటూ వెళ్తున్నారండి, మధ్యలో ఎవరు క్వశ్చన్ అడిగినట్టున్నారు, స్పందించకుండా వెళ్ళిపోతారు. స్పందిస్తారా అంటే మీకు తెలియదు ఏంటంటే అన్నయ్య జగన్ అన్న స్పందించాలి అనే అనుకుంటారు, కానీ స్పందించారనుకోండి మీడియా వాళ్ళు పది మంది కలిసి గుంపులుగా వచ్చి అడుగుతారు. ఆయన ఏం చెప్తారు ఆ టైంలో? మన దేశ ప్రధాని పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వటం అనేది మన దేశంలో అందరికీ గర్వకారణం. అది మన అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములు అందరికీ గర్వకారణం అంటాడు. ముందేం చెప్పానంటే మన దేశ ప్రధాని అంటాడు. ఓ దేశ ప్రధాని కాదా బాబు, ఆయన దేశ ప్రధాని ఎప్పుడు గతంలో ఎప్పుడో స్వర్గస్థులు కూడా అయ్యారు, ప్రస్తుతం మన దేశ ప్రధాని అంటాడు. ప్రస్తుతం కాదు, అది ప్రస్తుతం కాదండి, ఎప్పుడో కదా. సో ఆయన కన్ఫ్యూజ్ అయిపోతారు మన జగన్ అన్న. సో అందుకని ఆయన ఏం చెప్పరనమాట. ఆయన తప్పేం లేదండి, చెప్తే అలా కన్ఫ్యూజ్ అయిపోయి స్క్రిప్ట్ జనరల్గా మీరు అందరు చూస్తారు కదా, స్క్రిప్ట్ ఇస్తే చదవగలరు అన్నయ్య, స్క్రిప్ట్ లేకుండా అన్నయ్య చదవాలంటే అది చాలా కష్టం. Right, very good. మన జనసేన పార్టీ వాళ్ళు కూడా ఇచ్చారు, ఆ చదివే ముందు చెప్తాం. స్క్రిప్ట్ లేకుండా మన జగన్ అన్నయ్య చదవాలి అన్నా కూడా తప్పులు చదువుతారు. సో దాన్ని మళ్ళీ ట్రోల్ చేస్తారు, నవ్వులు పాలు చేస్తారు. అఫ్ కోర్స్ అలవాటే మనకి నవ్వులు పాలు అవ్వటం, అయినా కూడా దేశ లెవెల్లో నవ్వులు పాలంటే చాలా కష్టం కదా. అందుకనే ఆ విషయాన్ని ప్రస్తావించకుండా తప్పించుకున్నారే కానీ చెప్పడం ఇష్టంలా కాదు, ఆయనకి రాదు ఏం మాట్లాడాలో, ఆయన ఏం చదివాడో తెలియదు కదా, ఆయనకి సబ్జెక్ట్ ఉండదు, మొత్తం ఏది చూసినా చదివే చెప్పాలి, చదవకుండా ఆయన చెప్పలేరు. ఇప్పుడు నేను చెప్తున్నాను, కొంత చూసినా కొంత చూస్తా చెప్తాం కానీ మైండ్లోకి వచ్చేస్తాయి, టక్ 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 చెప్పేస్తాం. కానీ మన జగన్ ఏదైనా చూసి చెప్పాలి. అది అమీర్పేట అయినా ఆంధ్ర అయినా అమెరికాకి వెళ్ళి కూడా అంత చదువుతానే చెప్పారు. అదే ఆయన నాలెడ్జ్. మరి ఆయన నాలెడ్జ్కి తగ్గట్టు Roja లు, పాన్ నాని ఇలాంటి వాళ్ళు అందరూ ఉండకుండా ఏం చేస్తారు. అలానే Pawan Kalyan గారు స్వయంగా ప్రెస్ నోట్ వదిలారు. ఈయనకి చాలా మంది అంటుంటారండి మల్టీ టాలెంటెడ్ పర్సన్ అని, మల్టీ టాలెంటెడ్ పర్సనాలిటీ అని ఆయన. అలాగే మల్టీ లాంగ్వేజెస్ మాట్లాడతారంట ఆయన. అవన్నీ చిన్నప్పుడు మాకు చెప్పేటోళ్ళు, స్కూల్లో పాఠాలు ఉండేటివి. సో పివి నరసింహారావు గారికి భారతరత్న అనేది గర్వకారణం అని మా మన జనసేన పార్టీ అధినేత Pawan Kalyan గారు కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు.
ట్వంటీ ట్వంటీలో రిపోర్ట్ చేశాడు Pawan Kalyan.
అవును కదా?
అది మనం అప్పుడే
ఓ ఓకే ఓకే సారీ.
Very good. నేను చూడలేదు, చూడండి date June twenty seven twenty twenty, అంటే మన కోవిడ్ తర్వాత శతవందన, అంటే మేబీ ఆయన బర్త్డేకి కావచ్చు, దేనికైనా ఆ రోజు చెప్పుండొచ్చు. సో చూడండి, మహామనిషి శ్రీ పివి నరసింహరావు గారు, ఆయన గురించి ఎంత చెప్పినా కొంత మిగిలే ఉంటుంది. స్వాతంత్ర ఉద్యమకారుడిగా, Telangana విముక్తి పోరాట యోధునిగా, పదిహేడు భాషలపై పట్టున్న, ఈయనమ్మ రెండు మూడు భాషలు మాట్లాడడానికి చచ్చిపోతున్నాం, పదిహేడు భాషలు వచ్చంట ఆయనకి. నా కోవిదుడిగా, రాజనీతిజ్ఞుడిగా, పాత్రికేయుడిగా, కవిగా, రచయితగా, న్యాయకవి, ఇలా ఇన్ని స్వలక్షణాలు కలిగిన చాలా అరుదుగా ఉంటారు. వీళ్ళలో పివి అగ్రగణ్యులు. శ్రీ పివి నరసింహరావు గారు భారతరత్న పురస్కారానికి అర్హుడు అని ఇరవై ఇరవైలోనే ఆయన ప్రెస్ నోట్ వదిలారు. అఫ్ కోర్స్ చాలా మంది వదిలిండొచ్చు, అదేమి మన వల్ల అని మనం క్లెయిమ్ చేయం, కానీ ఈ రోజు రావటం మాత్రం ఖచ్చితంగా అది మనందరికీ గర్వకారణం పివి నరసింహరావు గారు. అలానే మన జగనన్న స్పందించలేదంటే ఆయనకి రాదు స్పందించడానికి, ఎవరైనా స్క్రిప్ట్ ఇస్తే స్పందిస్తారు, రైట్, అంతేగా. ఇంకోటి ఉంది, ఇది మెయిన్ది. ఏపీలో పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలకు వైఎస్ పేరు. వైఎస్ అంటే ఎయిదర్ జగన్ అన్న అయి ఉండొచ్చు, స్వర్గస్థులు రాజశేఖర్ రెడ్డి గారు అయినా అయి ఉండొచ్చు. అదేం పెద్ద కొత్త ఏం కాదండి. ఎన్టీఆర్ పేరు పీకేసి మన విజయవాడలో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆ నేమ్ పీకేసే వైఎస్ఆర్ది పెట్టారు. ఈ కొత్త వాటికి ఆయన పేరు పెట్టుకోవడంలో పెద్ద ఆశ్చర్యం ఏమైనా ఉందా? నాకైతే తెలిసి ఏమీ లేదు. అరవై శాతం ఇదిగో నీ మూడింటికి అరవై శాతం కేంద్రం నిధులు ఇస్తుందంట. అయినా ఆయన మొత్తం వాళ్ళ పేర్లే పెట్టుకున్నారు. ఒక కేంద్ర మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారట, పదిహేను వందల కోట్ల రూపాయల నిధులు మేమేమో ఆపేస్తాం, నువ్వు ఇలాంటివి చేస్తున్నావు తప్పు జగన్ అని చెప్పారట. నువ్వు ఇలాంటి వైఎస్ నామకరణం చేయటం ఏంటి?
అని. సో జగన్ అన్నకి అలవాటే అన్నయ్య, హ్యాట్స్ ఆఫ్. గడ్డం కొంచెం తెల్లబడినట్టుంది ఈ మధ్య, రంగు వేస్తున్నారా జగన్ గారు? ఏమో నాకు ఎప్పుడు నలుపుగానే కనపడుతుంది, గడ్డం తెల్లగా ఉంటుంది ఆయనకి. ఎక్కడ చూసినా నల్లగానే ఉంటుంది గడ్డం అండి జగన్ అన్నకి. వైట్ ఉందా? కంప్లీట్ బ్లాక్ ఏనా అనే? బ్లాక్ ఏనా వైట్ కూడా ఉందా? ఏం వీడు కొద్ది వైట్ కలర్ వేసుకొస్తావా అప్పుడప్పుడు? ఎందుకని అడుగుతున్నానంటే Pawan Kalyan పచ్చి బూతులు తిట్టుతుంటారు, రంగు వేసుకొస్తున్నావు అదని ఇదని. తప్పు కదా అన్నయ్య, మీకు కూడా తెల్లగానే ఉన్నాయిగా. మరి ఇక్కడైతే నాకు తెల్లగానే కనపడుతున్నాయి. ఏమోలే అన్నయ్యకి ఎలా ఉంటే మనకి ఎందుకు. కానీ ఇవాళ చాలా మంచి టాపిక్స్ ఉన్నాయి, అన్నీ మాట్లాడదాం ఇక ముందు ముందు. రైట్, మనల్ని చూసే వాళ్ళందరూ కామెంట్, లైక్, షేర్ కొట్టండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్లు కొట్టండి.
ఏడాదికి మూడు వందల నలభై ఐదు రోజులు అప్పులే.
ఇక్కడే కనపడుతుంది కదా. అప్పుల గురించి మనం స్పెషల్గా చెప్పనవసరం లేదు. ఈనాడు వాళ్ళు పాపం రాసుకుంటున్నారు కానీ, ఈనాడు వాళ్ళకి గుర్తు చేస్తున్నారు కానీ, సార్ కాకి రిపోర్ట్ అవ్వచ్చు, కాకి రిపోర్ట్ అవ్వచ్చు, ఏదైనా మన అన్నకి అలవాటైన పని అప్పులు తెచ్చుకోవటం.
అది కాదు.
టిడుకో ఇళ్లపై జగన్ పిడుగు, పిడుగులు అంటే మీకు తెలిసిందే, ఇవన్నీ మనకు అలవాటే అన్నయ్యది. అన్నయ్య గురించి ఎందుకు మాట్లాడతారు అంతగా?
ఆశా.
నేను లైవ్లో చెప్పొచ్చు తప్ప తెలియదు, కొన్ని జగన్ గారికి సపోర్ట్ చేస్తా, కొన్ని అన్ని భయానకంగా తప్పులు చేయరు ఎవరైనా, కొన్ని తప్పులు చేస్తారు. ఆ తప్పుల గురించి మాత్రం కొంచెం ఎటకారంగా అవి మాట్లాడతాం. ఒప్పులు చేసిన వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదండి. ప్రతిపక్ష పార్టీలుగా జరిగే తప్పుల మీద మాత్రమే మాట్లాడతాం. ఆయన మీద మాకు వ్యక్తిగత ద్వేషంతో మాట్లాడుతున్నారని మీరు అనుకుంటున్నారు. ఈ టర్మ్ దించేయండి, ఆయనకు తెలియాలి. జగన్ గారికి తను చేస్తున్న తప్పులు ఏంటనేది తెలియకపోతే, ఈ టర్మ్ మీరు దించేయకపోతే ఇంకోసారి ఎలా అంటే అండి, ఆ నియంత అన్న అది నాది చేయరు అనుకుంటున్నారు ఆయన. సార్ అది టెంపరీ సార్, సినిమా ఇండస్ట్రీలో అయితే చెల్లుతాయి. నాది అంటే ఓకే, వాళ్ళు ఉండొచ్చు వాళ్ళ దగ్గర డబ్బుని బట్టి, దాన్ని ఇక్కడ చెల్లవు. ఆ విషయం మీకు అర్థం కావాలి. ఆ Chandrababu అయినా, ఎన్టీఆర్ అయినా, ప్రైమ్ మినిస్టర్స్ అయినా, ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కూడా ఈసారి వస్తారంటున్నారు, చూద్దాం. నెక్స్ట్ టర్మ్ మళ్ళీ మోడీ గారు అని ఎలా చెప్తాం? త్రీ టర్మ్స్ ఆయన ఉండొచ్చు, ఫోర్త్ టర్మ్ దిగిపోవచ్చు. మీకు సెకండ్ టైమే ఒకసారి దిగితే మీకు అర్థమవుతుంది ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఫైట్ చేసిన మాట వాస్తవం, ఎవరు కాదను. మీరు పదేళ్ళు కష్టపడ్డారు, జనాలు తిరిగారు, కష్టపడి అధికారం సాధించుకున్నారు. కానీ అక్కడి నుంచి మాత్రం అదే రివర్స్ లో పరిపాలించారు. అందుకే ఈ విమర్శలు, ఎట్టకారాలు, మీ మీద జోకులు ఇవన్నీ చేస్తున్నాం. ఇక మన కళాఖండం ఎందుకు సార్ మీ కళాఖండం యాత్ర? నేను ఇప్పుడు యాత్ర గురించి మాట్లాడాలి.
అసలు యాత్ర దేనికో నాకు అర్థం కాల. జగన్ అన్నది యాత్ర టూ అంట. బ్లాక్ మీద బ్లాక్ రాస్తే పడదు, అంతేగా. యాత్ర యాత్ర అదేగా స్పెల్లింగ్. అనే యాత్ర రెండు ఒకటైంది, సక్సెస్ అయ్యా ఒకటి, రెండు ఫెయిల్ అయింది, మూడు నాలుగు ఇది తెలియదు నాకు, రెండు అయితే ఫెయిల్ అయింది, ఎందుకంటే మీరు దిగిపోతున్నారు కాబట్టి ఫెయిల్ అయింది. మూడు నాలుగు తర్వాత చూద్దాం. ఈ కళాఖండాలు తీయొద్దన్నయ్య, తీయటం వల్ల మీకు డ్యామేజే కానీ మీకేమి దాని మీద అప్రిషియేషన్ రాదు. అప్పుడంటే వేరు, మీరు అధికారంలో లేరు కాబట్టి ఆ కళాఖండాలకు వాల్యూ వచ్చింది. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఈ యాత్రలో ఆ యాత్ర ఈ యాత్ర వద్దన్నయ్య, చక్కగా ఎలాంటి రిస్క్ లేకుండా ఏంటే యాత్రలు తీయబాకండి, ప్రజాయాత్ర చేయండి. అప్పట్లో మీరు చేసిన ప్రజాయాత్ర మళ్ళీ చేయండి, పాదయాత్ర చేయండి. ఇవన్నీ చేయొద్దు. దీనివల్ల జనాలు డబ్బులు కోల్పోవటమే కాకుండా థియేటర్లకు వెళ్ళి పిచ్చోళ్ళలాగా తిరిగి వస్తున్నారు. నిజంగా జరిగింది ఏంటి, ఇక్కడ చెప్తుంది ఏంటని వాళ్ళకి మైండ్ అంతా పోతుంది. రైట్? ఎవరో అన్నారు మీ అజ్ఞాతవాసి కంటే పెద్దదా, మీ ఏంటారు కొమరం పులి కంటేనా, కాటం రాయుడు కంటేనా అని ఏవో చెప్పారు. ఒరే బాబు, మీకు తెలియదు ఏంటంటే యాత్ర టూ వాటి అమ్మ కాదు, అమ్మమ్మ అమ్మమ్మ మొగుడు. సో అజ్ఞాతవాసి అమ్మమ్మ మొగుడిది యాత్ర. సో ఇట్లాంటి సినిమాలకు జనాలు మీకేమో డబ్బులు రావు, ఇక్కడేమో మూడు వందల రూపాయల టికెట్ సార్, ఇందాక చూసాము మనం, అదేదో యాత్ర అంటారా తీద్దామా అని ఆ బుక్ my షోలో చూస్తే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అంట. ఓరే నాయన, ఈ దిక్కుమాల సినిమాలు పోయి మూడు వందల రూపాయలు పోగొట్టుకొని ఏం చేయాలి సార్ మేము? వద్దు సార్, జనాల డబ్బులు ఇలా వదిలే వదిలించొద్దు సార్. ప్రే పేద ప్రజలు మీ మీద ప్రేమతో వెళ్ళి చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఆస్తులు అమ్ముకోవాలి. మూడు వందలకి ఐదుగురు వెళ్ళారంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. రేపు మీరు ఓటుకి ఎంత ఇస్తారో కూడా తెలియదు. మీరు ఇక్కడే బాధేస్తున్నారు. ఆ ఓటుకి ఇచ్చే డబ్బులు ఏడు నుంచి రాబడుతున్నారని మాకు అనిపించింది సార్ మీ యాత్రలో నుంచి. సో ఓటుకి ఇచ్చే డబ్బుల్ని యాత్రలో కలెక్ట్ చేస్తున్నారు. జనాలు ఎవరు వెళ్ళకండి, చూడకండి. జై హింద్. అది ఎండుకొట్టే.